విజయ్, నాది వేములవాడ గుడి మీద ప్రెసిడెంట్ నాగేష్.
చెప్పండి గురువు గారు.
అయితే ఒకటి barrelakka మీద ఒకటి నేను పోస్ట్ చూశాను. ఇది
ఆ!
చూసినాక వాస్తవంగా నాకు barrelakka మీద జర మంచి అభిప్రాయమే ఉండే, కానీ ఎలక్షన్ తర్వాత ఫోన్లలో అన్ని చిల్లర చిల్లర పోస్టులు పెట్టింది.
హ్మ్. ఆ!
చిల్లర పోస్టులు అంటే ఇక లంగా పురాణాలు ఉంటారు చూడు, లంగా పురాణాలు పెట్టే అటువంటి పోస్టులు అవి.
అవునవును గురువుగారు.
అంటే నేను ఏమనుకున్నా అంటే డైరెక్ట్ ఆమెకు ఫోన్ చేసి చెప్దాం అనుకున్నా.
ఆ!
కానీ అప్పట్లో ఆమె నెంబర్ ఇచ్చింది, కానీ మన పోస్ట్ ఫేస్బుక్లో నెంబర్ పెట్టింది, కానీ నేను ఇప్పుడు కుదిరా విజయ్ నేను ఏం చేయాలని వేములవాడ టౌన్లో పని చేయాలి.
ఆ! ఆ! అవును.
నేను మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఆదర్శంలో నడుస్తున్నాను నేను.
ఆ! ఆ!
నాకు వాళ్ళ ఆదర్శులు, వాళ్ళ ఆదర్శంతోనే వాళ్ళ దయతోనే ఇవాళ నేను గుడి మీద ప్రెసిడెంట్.
ఆ! ఆ!
గత 5 సంవత్సరాల నుంచి కూడా నాకు ఎటువంటి మరక లేదు.
ఏ గుడికా?
ఇప్పుడు నేను ప్రెసిడెంట్ అయినందుకు ఎవరినో డిస్టర్బ్ చేసుడు, ఎవరినో బెదిరించుడు, సెటిల్మెంట్లలో పోవుడు నేను అనుకుంటా చేస్తా, కానీ నేను చేయ.
ఆ! ఆ! హ్మ్. ఆ! ఆ! ఆ!
సీదా సాబ్దా పని చేసుకుంటా నేను.
ఆ!
అయితే ఆ పోస్ట్ ఏదైతే కొట్టిందో barrelakka, ఏంటిది అది విషయం ఏంది అది?
అయితే అలా డాడీ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడిండా? ఆ ఇంటర్వ్యూ తీసింది ఆ పోరడేనట. అయితే ఆ ఇంటర్వ్యూ పిలిచి మరి ఎట్లా పిలిచిర్రో ఏం కథనో అని కొట్టుకుంటా వీడియో పెట్టిర్రు. అది తప్పు కదా!
ఏ తప్పు తప్పు నువ్వు అన్నది కరెక్టే. నువ్వు చట్టం దగ్గరికి వెళ్ళిపోవాలి, నువ్వు అన్నావు కదా.
ఆ! అవునవును.
నీకు అన్యాయం జరిగినప్పుడు చట్టం దగ్గరికి పోవాలి, చట్టంని ప్రశ్నించాలి, ప్రభుత్వాన్ని నిలదీయాలి.
హ్మ్.
అయితే ఆ పోస్ట్ ఏంది అనేది వాస్తవంగా barrelakka మీద మన అభిప్రాయం పోయింది, మంచి అభిప్రాయం పోయింది.
ఆ! ఆ! ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తాడట ఆమె.
ఎందుకు ఎంపీగా పోటీ చేసినా వేస్తే ఇప్పుడు barrelakka వాళ్ళ తమ్మున్నో అన్ననో కొట్టినప్పుడు అప్పుడు ఏం చేసిందంటే సోషల్ మీడియాలో పెట్టింది, ఏమో జరిగింది.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడే నేను barrelakka మీద ఒక పోస్ట్ పెట్టినా. ఏం పోస్ట్ అంటే barrelakka సైన్యం లేని యుద్ధం చేయకని చెప్పిన.
ఆ! హ్మ్. ఆ!
ఇప్పుడు మాయావతి ఉన్నది, మాయావతి జోలికి పోతే వాడు అనుకుంటాడా?
అవును. ఎవ్వడు ఊరుకుంటాడు?
నువ్వు కూడా ఒకసారి అన్నావు, అన్న నేను అంబేద్కర్ మీద పోస్ట్ పెట్టాలంటేనే నా కాళ్ళు గడగడగా వంచినాయి అన్నావు.
ఆ!
ఎక్కడ మిస్టేక్ జరిగితే నన్ను బతకనియరన్నావు
ఆ! అవునన్న మరి అది కరెక్టేనా?
నువ్వు అన్నావు అన్నా నేను అందుకు భయపడి పెట్టలేదే పోస్టు, నాకు కూర్చున్నావు జర్ర మిస్టేక్ జరిగినా మాత్రం నన్ను ఉంచరు.
అవును మరి.
అయితే ఈ barrelakka అనేది సైన్యం లేని యుద్ధం చేసింది, కొంచెం డబ్బు కూడా సంపాదించుకుంది అంటారు, ఇది కొంత ఆర్థికంగా కూడా.
హ్మ్. అవునన్న నిజమే. ఇప్పుడు డబ్బు వేసినారు జనాల డబ్బు అంతా. ఇప్పుడు ఆమె కాడున్న సొమ్ము అంతా జనాల సొమ్మే. ఇప్పుడు జనాలకు లెక్క చెప్పాలి కదా! ఇప్పుడు ఎంత పైసలు వచ్చినాయి, ఎంత ఖర్చు పెట్టినావు, ఇంకా ఎంత ఉన్నాయి, ఏం చేస్తావు ఆ డబ్బుతో అని చెప్పాలి కదా!
ఇది కూడా ఒక విజయ్, నువ్వు మంచి విషయాన్ని మాట్లాడినావు. నేను ఎందుకు చెప్తున్నా అంటే, అయితే నేను అప్పుడప్పుడు మా నియోజకవర్గంలో ఏం చేస్తా అంటే కొన్ని మంది కార్యకర్తలు చిన్న చిన్నోళ్ళు గరీబోళ్ళు చనిపోతారు కదా, అయితే నేను ఏం చేస్తా, బియ్యం బస్తా ఓ 1000 రూపాయలు చేస్తుంటా.
అన్న. అన్న.
అయితే వాళ్ళు ఏం చేస్తారంటే, ఇది నేను పంపిన ఫోన్పే నుంచి ఉంటాయి కదా, అది స్క్రీన్ షాట్ కొట్టి మన మెసేజ్లో పెడుతుర్రు, అది మన వాట్సాప్లో పెడుతుర్రు, అంత అది కాక మళ్ళీ పోతే నీకు అది ఫేస్బుక్లో పెడుతుర్రు.
అన్న.
నేను అడిగినా, అరే మీరు నన్ను ఎందుకు బదనాం చేస్తుర్రా, నేను ఇచ్చిన 25 కిలోల బియ్యము 1000 రూపాయలకు ఇదంతా నన్ను ఎందుకు బదనాం చేస్తుర్రు అంటే, వాళ్ళు నాతో ఏం మాట్లాడి తెలుసా, అన్న ఇవాళ రోజున నువ్వు ఇచ్చినావు, మేము పెట్టినాం, ఇటువంటి నేను గిట్ట పెట్టకపోతే నేను బదనాం అవుతా అన్న, ఇటువంటి ఎన్ని వసూలు చేస్తుర్రు అని మమ్మల్ని బదనాం చేస్తారన్న అని మాట్లాడుకొచ్చింది.
అన్న.
ఇప్పుడు నువ్వు మాట్లాడే కాన్సెప్ట్ barrelakka అదే, నీకు ఎంత పైసలు ఇచ్చారు ఏం కథ అనేది నువ్వు పబ్లిక్ చూపుకోవాలి.
అవును.
ఎంత వచ్చినాయి, ఎక్కడికి వెళ్ళి ఏమొచ్చినాయి, ఏం కథ ఏమొచ్చినా ఇగో విజయ్ చెప్తాను, కోట్లు అయితే ఏం రాలే కానీ అది ఇంత కారపొడితో తినేది ఎలా ఏంటంటే కూరగాయలు భోజనం చేస్తుంది.
లక్షలు వచ్చినాయన్న, 80-90 లక్షలు వచ్చినాయంట అంటారు జనాలు అంటారు. మరి మనకు కూడా తెలియదు ఆ ముచ్చట, కానీ బాగానే వచ్చినాయి అన్న.
ఇంకోటి కూడా విజయ్ ఆమె మీద 80-90 లక్షలు వచ్చినాయని ఆరోపణ వచ్చినప్పుడు మీడియా దగ్గరికి రావాలి, నాకు ఫలానోళ్ళు గింత ఇచ్చారు, ఫలానోళ్ళు గింత ఇచ్చారు, ఇంత ఖర్చు అయింది అని లెక్క చూపుకోవాలి.
అంటారు జనాలు అంటారు అన్న, మనకు కూడా తెలియదు ఎంత వచ్చినాయి, ఆమె చెప్తేనే మనకు తెలిసేది.
అదే మనకు కూడా తెలియదు కానీ నీ లెక్క నాకు కూడా తెలుసు, వచ్చినాయి వచ్చినాయి అంటే తెలుసు, కానీ ప్రూఫ్ అయితే నా దగ్గర ఏం లేదు.
ప్రూఫ్ ఇక మన దగ్గర ప్రూఫ్ ఉంటే ఈ రోజు వరకు ఆగుతామన్నా మనం.
<laughs> అదే దానికోసం ఫోన్ చేసిన, చూసినా మంచిగా అనిపించింది నాకు అది. ఇది నేను ప్రతి పోస్ట్ చూస్తా,
అన్న
నువ్వు చూడు, ప్రతి పోస్ట్కు నేను కామెంట్ పెడతా, నీ ప్రతి పోస్ట్.
కామెంట్ పెడతావు, ప్రతి పోస్ట్ కామెంట్ పెడతావు అన్న, నాకు తెలుసు. నీ నెంబర్ కూడా ఫీడ్ అయి ఉన్నది. నీ నెంబర్ కూడా ఫీడ్ అయి ఉన్నది.
సరే.
నేను అంత తొందరగా మర్చిపోనా మనకు సహాయం చేసిన వాళ్ళని. నాకు దగ్గరుండి అన్న,
ఏ నీ పోస్ట్ చాలా బాగుంటాయి, నేను చూసిన నీ పోస్ట్ చాలా బాగుంటాయి.
ఇప్పుడు నా ఛానల్ చిన్నగా ఉన్నప్పుడే నాకు సపోర్ట్ చేసినావు అన్న నువ్వు.
అంటే విజయ్, నీ ప్రతి పోస్ట్ ఎట్లుంటుంది అంటే జనానికి ఒక మెసేజ్ పంపినట్టు ఉంటుంది,
అన్న.
జనానికి ఒక మెసేజ్, ఒక మార్పు, ఒక మెసేజ్ లెక్క ఉంటుంది
అన్న.
అట్లా. అందుగురించే నీ పోస్ట్ నాకు నచ్చుతాయి, నేను ఖచ్చితంగా ఇది చేస్తా. నీలాంటి వాళ్ళు నాకు దాదాపు ఒక 100 మంది ఉంటారు నాకు పరిచయం.
అదే అన్న, వంట పడే టైంలో నాకు ఏం ప్రేమ లేని టైంలోనే నేను ఆ కాశీకి పోయి నీ దగ్గరికి వచ్చినప్పుడు నాకు లడ్లు ప్రసాదం ఇప్పించినావు అన్న నువ్వు దగ్గరుండి.
<laughs>
నీ నెంబర్ నా దగ్గర ఎందుకు ఉండదన్నా?
అదే అదే సరే. ఇక మరి నీది హైదరాబాద్ నాది వేములవాడ, ఇక ఎప్పుడు ఇక ఇటువంటి కొన్ని విషయాలలోనే ఫోన్ చేస్తా. అప్పుడు ఆ నరేష్ను ఇది చేసేసి చూడు అయ్యప్పది, అప్పుడు నీతో ఫోన్ చేసి మాట్లాడినా అంటే మళ్ళీ ఇలా ఫోన్ నేను గుడి మీద ప్రెసిడెంట్ అయినాక ఏమైంది తెలుసా విజయ్?
అన్న.
దేవస్థానంలో అధికారులు అందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు. ఎంత లొల్లి అవుతుందో, ఎందుకో ఏం చేస్తాడో ఏం చేస్తాడో ఏం చేస్తాడో అని. అయితే నేను ఆ భయభ్రాంతులకు గురైన తర్వాత నేను ఏం చేసిన అంటే, నేను ప్రెసిడెంట్ అయిన తర్వాత ఒక 3 నెలల దాకా నేను ఇవ్వను జోలికి పోలే. అయితే గుళ్ళో ఉన్న పెద్ద అధికారులు ఉంటారు కదా, ఆఫీసర్స్,
అవునవును.
వాళ్ళు డిసైడ్ అయ్యారట, ఏ లడ్డు కావాలంటే లడ్డు ఇద్దాం, రూమ్ కావాలంటే రూమ్ ఇద్దామని డిసైడ్ అయ్యారట. 3 నెలల తర్వాత నాకు ఫోన్ చేసి ఆఫీస్కి పిలిపించారు. మళ్ళీ ఏదో కొత్త లొల్లి ఉంది అనుకున్నా కానీ లొల్లి బిల్లు ఏం లేదు, కానీ గోలీ సీన్ అని ఏవో నాగేష్ నువ్వు ప్రెసిడెంట్ అయినా కాడ నుంచి ఒక్కసారి కూడా ఆఫీస్కు నువ్వు రాలేదు, నువ్వు ఏమో చేస్తూ
అన్న.
నన్ను అన్నాడు.
అన్న.
నేనేమన్నా తెలుసా, నేను సార్ బహుజన సమాజానికి ఎప్పుడైతే సమస్యలు ఉత్పన్నమవుతాయో అప్పుడే నేను ప్యాంట్ షర్ట్ వేసి నీలి కండువా వేసుకొని రోడ్ ఎక్కుతా.
అన్న. అన్న.
దాని తర్వాత నేను పట్టించుకోను, ఏ విషయాన్ని పట్టించుకోను. ఎందుకంటే నా పని నేను చేసుకుంటే నాకు పైసలు వస్తాయి కదా సార్. ఇప్పుడు 2 దారుణాలు చేసుకుంటే 1000 రూపాయలు వస్తాయి, 2 జతలు స్నానం చేపించుకుంటే 500 వస్తాయి. మీ జోలికి వస్తే నాకేమొస్తుంది?
అవు.
అయితే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే వాళ్ళు నన్ను కరెక్ట్ చేద్దామని చూసారు. ఇప్పుడు రూమ్ దర్శనాలు చేయించుడు, రూమ్లకు పంపుడు, ఇది పంపుడు, ఇది పంపే వరకు రేపు నేను వాడిని ప్రశ్నించలేను. ఇప్పుడు గుళ్ళే నాకు ఏదైనా పని చేసి పెట్టారు అనుకో, రేపు నేను అలా ఎట్లా అడుగుతా ఏదైనా సమస్యలు పడితే?
అవును, అడగలేము.
అందుకోసమే నేను ఏం చేసిన అంటే నా ఫోన్ నెంబర్ చాలా మంది అడిగిర్రు, అన్న నీ ఫోన్ నెంబర్ అంటే దేనికోసం, దర్శనం కోసమా, దర్శనాల కోసమా అని ఇట్లా అడిగి డైరెక్ట్ అడిగిన. అయితే ఎట్లుంటుంది అంటే తమ్మి వస్తారు, దర్శనం చేసుకుంటారు, పోయేటప్పుడు thank you చాలా మంచిగా ఉందన్న thank you అనుకుంటా పోతారు అంతే. బయట మేము ఫైనాన్స్ కట్టేటుంటే చిట్టీలు కట్టేటి ఎవరు కట్టాలి, అవి సంపాదించుకుంటే కదా.
ఇప్పుడు నువ్వు 10 రూపాయలు ఏదో ఒకటి పని చేసుకుంటేనే కదా 10 రూపాయలు వచ్చేది.
అంతే కదా.
ఇప్పుడు వాళ్ళకి దర్శనాలు టైం అంతా బొక్క కదా.
మళ్ళీ మొన్న నీ రీసెంట్గా మొన్న కూడా barrelakka మీద ఒక పోస్ట్ పెట్టాడు, barrelakka నీ ఈ పోస్టులు మానుకో, నువ్వు ఒక రాజకీయ విద్రోహి, నువ్వు ఒక రాజకీయ విద్రోహి అని ఒక పోస్ట్ పెట్టాను నేను.
అన్న.
అది రాజకీయ విద్రోహి లేక రాజకీయ దొంగ లెక్క కనబడుతుంది అది నాకు.
అన్న.
సరే సరే తమ్మి ఉంటాయిగా.
సరే కానీ అన్న, ఇప్పుడు మరి రికార్డింగ్ పెట్టుకోవచ్చా మళ్ళీ?
ఏది?
ఇప్పుడు మనం మాట్లాడింది
పెట్టుకోవచ్చు తమ్మి, నువ్వు నాకు పూర్తి నమ్మకం, నీ అసలు నాకు 100 మంది ఉంటారు అంటున్నారు తెలంగాణలో.
రికార్డింగ్ పెట్టుకోవచ్చా అని దాంట్లో ఏం లేదన్నా. మళ్ళీ ఇప్పుడు పర్మిషన్ తీసుకోవాలి కదా అన్న.
పెట్టుకోవచ్చు తమ్మి, నువ్వు పర్ఫెక్ట్ కులే సాబ్ కులే వంశంలో పుట్టిన అయితే నువ్వు.
అట్లానే ఏం లేదన్న, కాకపోతే ఇప్పుడు పర్మిషన్ లేకుండా చేస్తే తప్పు అన్న అది. ఇప్పుడు నువ్వు నాకు అంత నమ్మకం ఫోన్ చేసినప్పుడు నీ నమ్మకాన్ని నేను ఒమ్ము చేసినట్టు కావద్దు, అందుకే పర్మిషను.
ఏ లేదు, నీ గురించి నేను వేములవాడ కాడ చెప్తా కదా, ఇట్లా విజయ్ ముదిరాజ్ అని ఉంటాడు మొత్తం అది చెప్తా, అది శివమే అది.
అన్న. అన్న.
నీకోసం చాలా మందికి చెప్తుంటే నేను, అసొంటోళ్ళు చాలా తెలంగాణ చాలా మంది కావాల్సిన అవసరం ఉంది.
అన్న.
నువ్వు మనుగోడులో పెట్టే మునుగోడులో అవి కూడా చూసిన నేను.
అన్న.
చాలా నీ ప్రతి ఒక్కరు చూస్తూనే ఉంటా. కాకపోతే పెట్టుకో, రికార్డింగ్ పెట్టుకో.
సరే సరే అన్న.